BCC Christian సామాజిక సభ్యులు మరి చాలా ఎక్కువ పర్సంటేజ్ శాంతి సంతాపాలు, శాంతి సభల్లో మరి పాల్గొంటున్నారు. మరి లెక్కలు తప్పేమో నాకు తెలియదు, అయినా ఇక్కడ లెక్కలు అనవసరం. ఎవరైనా మనిషి చనిపోయినప్పుడు ఎవరైనా బాధపడతారు. కానీ ఒక వ్యక్తి పర్హాప్స్ వ్యసనం పాలై మరి అతను యాక్సిడెంట్లో, అంటే మోరల్లెస్ యాక్సిడెంటే క్లియర్గా చెప్పారు, మరి మరణిస్తే దాన్ని వేరే మతం వారు చేసిన హత్యగా మాట్లాడటం అనేది మరొకసారి చెప్తున్నా, అది అత్యంత దురదృష్టం. మరి రేపో మాపో అన్ని డీటెయిల్స్ వచ్చిన తర్వాత మనం ఇంకాస్త డీటెయిల్గా మాట్లాడవచ్చు. కానీ ఈ రకంగా ప్రజల్ని రెచ్చగొట్టి మరి కలిసిమెలిసి ఉంటున్న ప్రజల మధ్య ఇలాగ మతాల చిచ్చు రగిల్చే విధంగా శాంతి పేరుతో అశాంతి సృష్టించి మౌనదీక్ష పేరుతో మరి ఇలాగా తీవ్ర నిరసనలు వ్యక్తం చేయటం అత్యంత బాధాకరం, అత్యంత దురదృష్టకరం. ఏది ఏమైనా పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఎలా మరణించినా వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మా దేవుణ్ణి కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ వారికి మంచి లోక ప్రాప్తి జరగాలి అని చెప్పి మంచి మనసుతో వేడుకుంటున్నాను. ఇష్యూని మరింత లాగకుండా ఆయన ఆత్మశాంతి కోసం ప్రార్థిద్దాం. ఎందుకంటే యాక్సిడెంట్లో చనిపోయినా మరి బాధాకరమైన సంఘటనే. మరి దేవుడు చేసిన ఈ సంఘటనకి, అంటే యాక్సిడెంట్ అనేది ఎవరో కావాలని చేసుకోడు కదా, ఎస్, మరి ఆ సంఘటనకి తోటి మానవుల్ని, ఇతర మతస్థుల్ని కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు వాడుకోవాలని చూడటం అది వారి నీచ సంస్కృతికి నిదర్శనంగా మనం భావించాలి అని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, అలరొద్దు, ఆయన ఆత్మశాంతికై, పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఆత్మశాంతికై ప్రార్థిద్దామని మరొక్కసారి చెప్తూ, 1-2 రోజుల్లో ఆ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. కాస్త సంయమనం పాటించాలి. అన్యమతాలని దయచేసి దూషించవద్దు.